హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉడకబెట్టిన గుడ్డుతో కూర తయారు చేసే విధానము. మీకు ఒక టిప్ చెప్తున్నా ఈరోజు. ఏంటి అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది అదేంటో. ఏంటి అంటే ఆ గుడ్లు ఉడకబెట్టేటప్పుడే కొంచెం ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవాలి, కౌసు కొట్టదు, మళ్ళీ అట్లనే గుడ్లు పగిలిపోయినట్లు పగిలిపోవు. అందుకోసమే చెప్తున్నా, మీకు అందరికీ తెలిసి ఉంటే ట్రై చేయండి, మంచిగానే ఉంటుంది. గుడ్లు కూడా పగలకుండా మంచిగా ఉడుకుతాయి. నేను 6 గుడ్లు ఉడకబెట్టిన, ఎప్పుడు ఉడకబెట్టినా కూడా గుడ్లు పగలవు. ఉప్పు వేసిన అనుకో, ఉప్పు వేయకముందు అయితే అప్పుడు పగులుతుండే, హౌసు చాలా గలీజ్గా స్మెల్ వస్తుండే, బోండి మొత్తం గలీజ్గా అయిపోతుండే. అందుకే చెప్తున్నా నేను, మీకు నచ్చితే ట్రై చేయండి, లేకుంటే మీ ఇష్టము. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది దాని గురించి. నేను నాకేమీ తెలుసు అని నేను గొప్ప చెప్పుకోవట్లేదు, అందుకోసమే చెప్తున్నా. ఇప్పుడు తయారు చేసే వీడియో ఏంటంటే గుడ్లను వేపుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, కొంచెం అంత పసుపు నూనె వేసి ఆ గుడ్లని ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాము. ఏం వేయలేము ఫ్రై చేసేటప్పుడు కూడా నేను. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకొని 2 చెంచాలు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేంపుకోవాలి. వేగినాక దాని తర్వాత అవి కొంచెం వేగినంత సేపు ఇప్పుడు టమాటా పచ్చిమిరపకాయ అదే టమాటా ఉల్లిగడ్డ కొత్తిమీర కోసి పక్కకు పెట్టుకున్నా, అవి కూడా వేయాలి. నేను ఇందులో జీడిపప్పు గిట్ట మిక్సీ బట్టి వేయట్లేదు, ఓన్లీ టమాటా ఉల్లిగడ్డ కొత్తిమీర పచ్చిమిరపకాయలు వీటితోటే చేస్తున్నా కాబట్టి అందుకే ఎక్కువ నేను అవన్నీ ఏమి వేయట్లేదు. నచ్చితే వేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే. మా దగ్గర లేకుండా కాబట్టి నేను వేయట్లేదు. అయినా ఎప్పుడు చేసుకున్నా మేము ఇట్లనే చేసుకుంటాము, టమాటాలు ఉల్లిగడ్డలు వీటితోటే చేసుకుంటాం కాబట్టి ఇట్లనే తింటాము, అలవాటు అయిపోయింది. అందుకోసమే ఇట్లా చేసుకుంటున్నా, మీకు నచ్చితే చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ అని ఎందుకు అంటున్నా అంటే అల్లం లేదు, ఓన్లీ ఎల్లిపాయలే దంచి వేస్తున్నా. మళ్ళీ ఇది ఒకటి చెప్తా, ఏంటి అని అంటే ఎప్పుడు వంట చేసినప్పుడు మాత్రం మేము అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచి డబ్బాలో స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోము. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లిపాయని ఒలుచుకొని, లేట్ అయినా పర్లేదు ఒలుచుకొని దంచుకొని అప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేస్తామన్నట్లు అదే చెప్తున్నా నేను. అది అప్పుడే వేసుకున్నాక టమాటా కొత్తిమీర కూడా ఒకటేసారి వేస్తున్నా. కొత్తిమీర నేను తర్వాత వేయట్లేదు, ఇప్పుడే ముందే వేస్తున్నా. ఒకటేసారి అన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. టమాటా ఉల్లిగడ్డ కొత్తిమీర కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ టమాటాలు ఇప్పుడు ఉడకట్లేవు, ఎందుకో తెలియట్లేదు. అప్పుడైతే బాగా ఉడికిపోతుండే ఒకప్పుడు, ఇప్పుడైతే అసలు ఉడకట్లేవు టమాటాలు, ఎందుకో తెలియట్లేదు. కచ్చా కచ్చగానే ఉంటాయి, ఎట్లా వేసిన టమాటాలు అట్లనే ఉంటున్నాయి. అందుకోసమే చెప్తున్నా, మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చినట్టయితే టమాటా కూడా కొంచెం మెత్తబడ్డట్లు అవుతుంది, ఉడికిపోతుంది. ఏం టమాటానో టమాటా పేర్లు కూడా ఉంటాయి, నాకైతే తెలియదు, అది మా అమ్మకు తెలియదు, నాకు తెలియదు. అది పేర్లు ఏమంటారో ఏమో టమాటాల పేర్లు, కానీ ఏ టమాటా ఎలా ఉంటుందో కూడా అంత ఐడియా లేదు, నాకు తెలియదు, చెప్తున్నా. అందుకే ఉడకట్లేదు, అందుకే చెప్పిన, తప్పుగా అయితే అనుకోకండి. ఇప్పుడు పసుపు చిటికెడంతా, మనకు తగినంత కారం పొడి, ఉప్పు వేసి కొంతసేపు కలిపి మూత పెట్టుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తినొచ్చు, లేదు అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు కారం పొడి, అది మన ఇష్టం. ఉప్పు చూసి వేసుకోవాలి, ఉప్పు కొంచెం ఎక్కువైనా ఉప్పు ఎక్కువైతే తినలేం కదా, తక్కువైనా మళ్ళీ తర్వాత అయినా వేసుకొని తింటాం. కానీ ఉప్పు మాత్రం చూసి మాత్రం వేసుకోవాలి. నేను ఎప్పుడో ఒక్కసారి మాత్రం మిస్టేక్ చేస్తా, లేదంటే ఎప్పుడు కూరలో ఉప్పు ఎక్కువ అస్సలే వేయను. నేను కూడా ఉప్పు ఎక్కువ తినను, చాలా తక్కువ తింటా. ఎందుకంటే నాకు ఉప్పు ఎక్కువ తినడం ఇష్టం ఉండదు, అందుకే చెప్తున్నా. ఇప్పుడు కారం బాగా మసాలాలకు పట్టుకోవాలి. ఇది బాగా మగ్గిందనుకో కారం పొడి అది అంతా దానికి టమాటాలకు ఉల్లిగడ్డలకు పడుతుంది. దాని తర్వాత కొంచెం అంత ధనియా పౌడర్, చికెన్ మసాలా. చికెన్ మసాలా ఎందుకు వేస్తున్నా అంటే గుడ్లు కాబట్టి అందుకే చికెన్ మసాలా వేస్తున్నా. ఇంకా వేరే మసాలాలు కూడా నేనేం వేయట్లేదు, మీకు నచ్చితే ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే అవన్నీ ఏం వేయట్లేదు, ఓన్లీ మనకు ఇంట్లో ఉన్నాయి కాబట్టి గవ్వే వేస్తున్నా, ఎక్కువ నేను ఏం వేయట్లేదు. మసాలా మసాలా కొడుతుంది కాబట్టి మసాలా ఫుడ్ ఈ మధ్య ఇప్పుడు ఎవరు తినట్లేరు కదా, చాలామంది తక్కువ చేసేసారు, అందుకే చెప్తున్నా, తింటలేరు కాబట్టి. అందుకే మనకు సరిపడే ఇంట్లో ఉన్న వాటికే చేసుకోవాలి. అందుకే అది కొంచెం మూత పెట్టి కొద్దిసేపు ఉడకనిచ్చినాం అనుకో, మూత పెట్టకపోయినా పర్లేదు. ఇప్పుడు అది ఎట్లా మగ్గింది కాబట్టి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని, ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే మాత్రం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మనకు తక్కువ కావాలి గ్రేవీ అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. నేను ఒక గ్లాసున్నర వాటర్ వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు.
ఇవి వేసినాక బాగా కొంచెం కలిపి మూత పెట్టుకొని బాగా వాటర్ అంతా ఆయిల్ పైకి తేలుతుంది కదా, పైకి తేలేంత వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చినంత వరకు ఉడకనిచ్చినట్లయితే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా అన్ని పచ్చి పచ్చిగానే ఉంటాయి, మసాలా ఉడికినట్టు ఉంటుంది. అందుకే చెప్తున్నా. ఇవన్నీ వేంపుకున్నాక బాగా కొంచెం మగ్గిందనుకో మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకొని కొంచెం దగ్గర పడ్డంతోడి దాని తర్వాత ఇది కొంచెం ఉడుకుతుంది, చిల్లర వల్ల చిల్లర మళ్ళీ ఉడుకుతుంది. ఉడికినాక దాని తర్వాత గుడ్లు, ఉడకబెట్టిన గుడ్లు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు, గుడ్లతో పాటు అదే గుడ్లలో ఉన్న ఆయిల్, ఎందుకంటే అందులో కూడా ఆయిల్ మిగిలిపోయింది కదా, అందుకోసమే ఆయిల్ ఎందుకు వేస్ట్ చేయడం, ఈ కూరలను వేస్తే అది కూడా ఉడికిపోతుంది కాబట్టి చెప్పాను. ఇప్పుడు అవన్నీ గుడ్లని, గుడ్లతో పాటు ఆయిల్ వేసి కొంచెం మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మళ్ళీ ఇవన్నీ గుడ్లకు మసాలా పట్టుకునేటట్టు ఉడకనివ్వాలి. మసాలా పట్టి ఉడికిందనుకో, మసాలా పట్టినట్లు అప్పుడు మాత్రం గుడ్లు టేస్ట్ బాగుంటుంది. ఇట్లా వేంపుకొని వేసుకున్నాం అనుకో గుడ్లు కలర్ఫుల్గా వద్దు, అట్లనే వేస్తే గుడ్లు వైట్ వైట్గా కొడతాయి కదా. చూడండి ఎంత బాగా కొడుతుందో కూర మాత్రం. ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. చపాతీలకైనా అన్నంలకైనా పూరీలకైనా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తినండి, చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి కూర ఎట్లా ఉందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.